రైట్, డీటెయిల్స్ వస్తే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక ఆటో డ్రైవర్కి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కృష్ణా జిల్లా గుడివాడ మండలం వలివర్తిపాడుకు చెందిన ఆటో డ్రైవర్ రజనీకాంత్కు ఎలక్ట్రిక్ ఆటోను బహుకరించారు. ఇటీవల అన్నా క్యాంటీన్ల సందర్భంగా రజనీకాంత్తో సీఎం చంద్రబాబు కొద్దిసేపు ముచ్చటించారు. ఆయన కుటుంబ నేపథ్యం తెలుసుకున్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన రజనీకాంత్ ప్రైవేటు ఉద్యోగం చేస్తూ ఆటో కూడా నడుపుకుంటున్నాడు. చెల్లిని బీడీఎస్ చదివిస్తున్నాడు. రజనీకాంత్ సమస్యను తెలుసుకున్న చంద్రబాబు ఆటో సమకూరుస్తామని హామీనిచ్చారు. ఇచ్చిన హామీ మేరకు దాదాపు 4 లక్షల రూపాయల విలువైన ఎలక్ట్రిక్ ఆటోను రజనీకాంత్కు అందించారు చంద్రబాబు. మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు రజనీకాంత్కు ఆటో తాళాలు అందించారు. ఈ సందర్భంగా చంద్రబాబు రుణం తీర్చుకోలేనని రజనీకాంత్ భావోద్వేగానికి గురయ్యారు.
నా పేరు రేమల్లి రజనీకాంత్ అండి. మాది వలివర్తిపాడు గ్రామం, గుడివాడకి 5 కిలోమీటర్లు ఉంటుంది సార్. నేను డీజిల్ ఆటో తోలేవాడిని. సీఎం గారు మొన్న వచ్చినప్పుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు డీజిల్ ఆటోని ఎలక్ట్రికల్ ఆటోగా కన్వర్ట్ చేసుకుంటా నీకు ఏమన్నా ఐడియా ఉందని మళ్ళీ అడిగారండి. అడిగినప్పుడు దాని మీద నాకు ఎటువంటి అవగాహన లేదండి. కలెక్టర్ గారిని పిలిచి ఏమన్నా అవుద్దేమో చూడమని చెప్పారు. కానీ అది మన రాష్ట్రంలో లేదంటండి. చాలా మందికి ఫోన్ చేశారు, బ్రేక్ ఇన్స్పెక్టర్లను కూడా పిలిచి అడిగారు, ఇట్లా కన్వర్ట్ చేయటం కుదురుద్దా కుదరదా అని. అది అవని పక్షంలో మీకు ఎలక్ట్రికల్ ఆటో ఇవ్వమన్నారండి. ఈ ఎలక్ట్రికల్ ఆటో ఎందుకు ఇవ్వమన్నారంటే అండి, డీజిల్ ఖర్చు తగ్గించడానికి. ఇప్పుడు ఆ ఆటో ఉందండి, డీజిల్ ఆయిల్ పోసుకోవాలి, ఇంజిన్ ఆయిల్ పోసుకోవాలి, గేర్ బాక్స్లో ఆయిల్ పోసుకోవాలి. నెలకు వచ్చేసరికి దానికి మెయింటెనెన్స్ 4,000 నుంచి 5,000 మెయింటెనెన్స్, ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ ఏ ఉంటుందండి. దీనికైతే ఛార్జింగ్ పెట్టుకుంటాం, బండి వేసుకెళ్ళటమేనండి.
ఎలా ఫీల్ అవుతున్నావు? సీఎం గారు ఇచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతుంది?
మామూలుగా ఫీల్ అవ్వట్లేదండి. ఎవరికి దక్కని అదృష్టం రాష్ట్రంలో నాకు దక్కినందుకు నేను చాలా ఆనందపడుతున్నానండి.